శంకరస్య చరితా కథామృతం చంద్రశేఖర గుణానుకీర్తనం నీలకంఠ తవ పాదసేవనం సంభవంతు మమ జన్మ జన్మని. నాకు కైవల్యం కావాలి అనలేదు శంకరాచార్యులు వారు. మహానుభావులు ఎవరు మోక్షమే కావాలనలేదు. నాకు ముక్తి రాకపోయినా పర్వాలేదు, ఎన్ని జన్మలు నేనెత్తినా పర్వాలేదు, కానీ ప్రతి జన్మలో శంకర నీ కథని వినాలి. పద్మాకరు గారు పురాణముగా నీ కథని చెబుతూ ఉంటే ఆ కథని వినే జన్మ కావాలి. చంద్రశేఖరుడి యొక్క గుణములను వర్ణించాలి. శివుడు ఇలాంటివాడు అలాంటివాడు, మహాత్ముడు, కరుణాస్వరూపుడు అని పెద్దలు వర్ణిస్తూ ఉంటే ఆ వర్ణన వినాలి, మేము వర్ణించాలి. నీలకంఠ ఎక్కడున్నా నీ పాదసేవ చెయ్యాలి. నిరంతరం నీ పాదసేవ చేసే జన్మ ఎన్ని జన్మలెత్తినా మాకు కావాలి. మాకు పునర్జన్మ కావాలి, కానీ ఇలాంటి జన్మ కావాలి, అంతేగాని పనికి మళ్ళీ జన్మ మాకొద్దు. ఎట్టి పరిస్థితుల్లో నీకు వ్యతిరేకంగా వెళ్ళకూడదు. కాబట్టి మనం ఈశ్వర నామస్మరణం చేస్తే, ఈశ్వర లింగాన్ని పూజిస్తే, ఈశ్వర కథ వింటే ఒకవేళ అదృష్టం బాగుంటే ముక్తి రావచ్చు, ముక్తి రాకపోయినా ఇలాంటి పవిత్ర జన్మ వస్తుందన్నమాట. భగవన్నామస్మరణం చేసుకుని భగవత్కథలు వింటూ ఉండే పవిత్ర జన్మ వస్తుంది అని శివుడు చెబుతున్న అపూర్వమైన గాథ. శివ అనే రెండు అక్షరములు శివుడికి చేసే సేవ అలవోకగా చేసినా వాడు తరిస్తాడు, అనుకోకుండా చేసినా జీవి తరిస్తాడు. చాలా కాలం క్రితం ఒక ఆడపక్షి ఉండేది. ఈ ఆడపక్షి అడవిలో ఉన్న ఒక శివాలయం దగ్గర గూడు కట్టుకుని జీవిస్తూ ఉండేది. శివాలయం శిథిలమైపోయింది. పాతకాలపు శివాలయాలు పెద్ద పెద్ద రాతి కట్టడాలు కదా. ఆ రాతిలో చోట ఒక కన్నం ఉంటే ఆ కన్నంలో గూడు పెట్టుకుని గుడ్లు పెట్టి ఆ గుడ్లను పొదుగుతూ జీవించే ఒక ఆడపెట్ట ఉన్నదట. కృతం శివాలయే యచ్చ పతంగ్యామార్జనం పురా. ఈ కథ చాలా చిత్రమైన కథ. ఈ పిట్ట పాత శివాలయంలో గూడు కట్టుకున్నది. దానికి తిండి కావాలి. తన పిల్లల్ని పొదుగుతోంది. పొదుగుతున్న పిల్లలు చిన్ని చిన్ని పిల్లలయ్యే వాటికి తిండి పెట్టాలి. రోజు ఆ శివాలయంలో ఒక అర్చకుడు వచ్చి అన్ని చోట్ల ఇన్ని మెతుకులు బలి అన్నమని పెట్టేవాడు. బలి అంటే నైవేద్యం అన్నమాట. బలము కలగడానికి పెట్టే అన్నాన్ని బలి అంటారండి, అంతేగాని వేసేయమని కదా అక్కడ. అది కూడా బలం ఇస్తుంది కాబట్టి బలి అన్నారు తప్ప నిజానికి బలి అనే శబ్దమునకు బలం అస్తి ఇతి బలి, వాడికి బలం ఉన్నది కనుక బలి అన్నారు బలి చక్రవర్తిని. అసలు బలి చక్రవర్తి పేరు అది కాదు, ఇంద్రసేన మహారాజు ఆయన పేరు. ఆయన ఇంద్రసేనుడు. ఆయన మహాబలవంతుడు అవడం వల్ల అందరూ బలి బలి అన్నారు. కొందరు మహాబలి అన్నారు, కొందరు బాహుబలి అన్నారు. అది తేడా.
కానీ కొంతకాలానికి ఇంద్రసేనుడు అంటే ఎవరికి తెలుసు? భాగవతం ఎప్పుడన్నా వింటే తెలుస్తుంది. శ్యామంబు నీకింద్రసేన మహారాజా అని మహానుభావుడు వామనుడు బలిని సంబోధించాక ఓహో బలిచక్రవర్తి ఇంద్రసేన మహారాజా అని అప్పుడు తెలిసింది జనాలు. బలిచక్రవర్తి అసలు పేరు అదనమాట. ఆయన భార్య పేరు కూడా వింధ్యావళి. ఎంత అందమైన పేరండి, ఆవిడ చాలా సుందరి, ఆవిడ కూడా సుందరి, పేరు కూడా వింధ్యావళి. అంతేగాని ఎల్లమ్మ పుల్లమ్మ లాంటి పేర్లు ఆ రోజుల్లో పెట్టాల, అందమైన పేర్లు పెట్టారు. మంచి అద్భుతమైన పేర్లు కదటండి మన పురాణాల్లో పేర్లు. ఆ పేర్లు పెట్టండి పిల్లలకి. ఎందుకు ఈ దరిద్ర పేర్లు మనకి రోజును చెత్తా చెదారం కొత్త కొత్త పేర్లను పెట్టేయడం అనమాట. చక్క రేణుక అని పేరెట్టండి. ఇలాంటి దేవాలయాల్లో ఉన్న దేవతల పేర్లు, ఆ పవిత్రమైన పేర్లు పెట్టక ఎక్కడి నుంచి పట్టుకొస్తారో తెలియదు. బొబ్బో అని పేర్లు, బొబ్బు అని ఒకడు, ఇలాంటి పేర్లు పెడుతున్నారన్నమాట చాలా మంది పిల్లలకు అనమాట. ఎందుకు పెడుతున్నారంటే తెలియదు, ఏదో కొత్తట. ఈ మధ్యన అశ్రుత్ అని పేరెట్టారు ఒక్కరాడికి. శృతము అంటే వినబడుట, అశ్రుత్ అంటే వినబడదు, వాడికి ఎప్పుడు వినబడదు, చెవిటాడు. లేదా వాడు ఎక్కువ కాలం భూమి మీద ఉండడు కనుక వాడు ఎవరికి వినపడకుండా పోతాడని అర్థం. ఇదే పేరు అశ్రుత్వ. ఈ మధ్యన చాలా చిత్రమైన పేర్లు అనమాట. అమేధ్యము అనే పదం వినపడిందిట. అమేధ్యము అంటే అశుచి, పురీష మలమూత్రాలు. కుర్రాడికి అమేధ్య అని పేరెట్టారు. ఇంకేముంది, అక్కడి నుంచి రోజు ఓహో మలస్వరూప కో మలస్వరూప అని పిలిచినట్టు అనమాట. మనం ఎందుకు తెలియట్లేదు కానీ ఈ ఇంటర్నెట్ అనేది వచ్చాక అందులో ఎవడో సంస్కృతం మీద పట్టు లేని వాడు పెట్టి ఈ పిచ్చి పిచ్చి పదాలన్నీ పిల్లలకి పేర్లు కింద పెట్టడం అనమాట. ఏమన్నా అంటే ఇంటర్నెట్లో వెతికామంటే దానికి అర్థం నాకే చెప్పాడు ఒకడు. పైగా ఏ సంస్కృతం డిక్షనరీలో తెలుగు డిక్షనరీలో ఉండని పదాలకు అర్థాలను వాడు చెప్పడం అనమాట. గురువుగారండి భలే పేరు పెట్టామండి వాడికి, ఆ పేరుకి ఇదేంటి అర్థం అండి అన్నారు. చాలా సంతోషం పెట్టుకుని ఆయన హటక్ అని పేరు పెట్టుకున్నారట. నిజంగా జరిగింది ఇది. హటక్, హటక్ అంటే మీకు తెలియదేమోనండి శివుడు అన్నాడు. హటక్ అంటే శివుడు అనేది ఇంతవరకు ఎప్పుడు ఏ భాషలో వెళ్ళలేదు ఆయన. ఇదే భాష సంస్కృతం పూర్తిగా చదువుకున్నాను, హిందీ చదువుకున్నాను, తెలుగు చదువుకున్నాను, ఈ మూడు డిక్షనరీలు మొత్తం సంస్కృతం డిక్షనరీలోనే ఉన్నాయి నా దగ్గర. వీడు అన్నాక మళ్ళీ నా మీద నాకు అనుమానం వచ్చింది, అసలు నాకు లాంగ్వేజ్ వచ్చా లేదా అని చూసా డిక్షనరీలో, ఎక్కడ హటక్ లేదు. ఏ ఝం ఝటక్ హటక్ పటక్ అని ఎవడో పాట రాసేట, అందులో ఉంది ఇది. పైగా ఈ పాట ఎక్కడుందని చూస్తే నిజంగానే ఉందండి. ఏ జం ఝటక్ నువ్వే నా లవ్ లటక్ నీకేలా ధడక్ ధడక్ నేనున్నా పటక్ పటక్ ఏ హటక్ అన్నట్టు. రామ రామ, నిజంగా నేను చెబితే మీకు నాకు నవ్వు వస్తుంది కానీ జరిగింది ఇది. పైగా అమెరికాలో పెట్టుకున్న పేరు అమెరికా వెళ్ళినప్పుడు చెప్పాను వాడు. ఆ పాటలో హటక్ నాకు సరిగ్గా వినపడలేదు అంటే కాదండి, హటకేశ్వరుడు ఉన్నట్ట, అది హాటకేశ్వరుడు. హాటకము అంటే బంగారం, హాటక ఈశ్వర, హాటకేశ్వరుడు అంటే సువర్ణేశ్వరుడు, బంగారపు ఈశ్వరుడు. నువ్వు హటక్ అంటే మరి ఇంగ్లీష్లో HATAK హటక్ అనమాట. ఇంకేంది వీడి బతుకు భటక్కు.
నాకు గుటక మింగడానికి చాలా ఇబ్బంది అయిపోయింది అన్నాడు. ఇలాంటి పేర్లు పెట్టి హటక్ హటక్ అని పిలిచి పోయిగా హాటకేశ్వరుల్లో సగం కట్ చేసి పోయిగా. ఇంకో తమాషా చెబుతాను, తెలుసుకోండి, కొంచెం తెలుసుకుంటే 10 మందికి చెబుతారు కనుక వీరు మహాత్ములు కనుక చెబుతాను. ఒక ఆయన వాళ్ళ అమ్మాయికి ఉన్మేష అని పేరెట్టాడు. ఉన్మేష అంటే ఏమిటండి అంటే అమ్మవారి పేరండి, లలితా సహస్రనామంలో ఉందంటాడు. లలితా సహస్రనామంలో ఉన్మేష ఎందుకు ఉంటుంది? ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళికి ఒకటే సమాసం అది. ఉన్మేషము అంటే కన్ను తెరచుట, నిమిషము అంటే మూయుట. కన్ను ఇలా తెరిస్తే ఉన్మేషం అంటారు, కన్ను ఇలా మూస్తే నిమిషము అంటారు. ఉన్మేష నిమిష అంటే కన్ను తెరిచి కన్ను మూసేయడంతో ఉత్పన్న పుట్టబడిన, విపన్న నాశనమైన, భువనావళి భువనములు కలిగినది. అనగా అమ్మవారు కన్ను తెరిచి భువనములను సృష్టిస్తోంది, కళ్ళు మూస్తే ఈ భువనములు నాశనం అయిపోతున్నాయి. కన్ను తెరవడం ద్వారా సృష్టించి కన్ను మూయడం ద్వారా నాశనం చేస్తున్న తల్లి అని ఒకటే నామం అది. అందులో ఒక్క మొక్క పీకి ఉన్మేషాన్ని పేరు పెడితే అలా కన్ను తెరిచి ముయ్యకుండా అలా ఉండిపోతున్నవాడు. ఎంతసేపు ఉంటుంది అలాగా? రాత్రి నిద్రపోవద్దు. లేదా ఉత్తి నిమిష్ అంటే ఇలా ఎప్పుడు కళ్ళు మూసుకునే ఉంటాడు. అందుకే కబులు ఆ పేరెట్టినవాడు ఎప్పుడు చూసినా బస్సు ఎక్కిన నిద్రపోతాడు, కారు ఎక్కిన నిద్రపోతాడు, కూర్చుని నిద్రపోతాడు, ఉపన్యాసంలో నిద్రపోతాడు, ఎప్పుడు నిద్రే. కన్ను తెరవడం నీ సొంత పెత్తనంతో అలా కట్ చేసి పెట్టేసుకోవడం రేటుగా, దానికి అర్థం లేదా, ఒక అర్థం లేదా? కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఇవి తెలుసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే అక్కడికి పాపం ఒక ఆడపిట్ట వచ్చింది, బల్యన్నం తినడానికి వచ్చింది. ఈ బలి కోసం ఇంత కథ చెప్తాను అన్నమాట మీకు. ఆ మెతుకులు బాగా రుచిగా ఉంటాయి. శివుడి చుట్టూతా లింగం దగ్గర, పానవట్టం దగ్గర, లేకపోతే అక్కడ బలిపీఠం అని ఉంటుంది కదా, నైవేద్యపీఠం, దాని మీదో గోడల మీదో వేసిన ఆహారపు మెతుకులు ముక్కుతో ఏరుకెళ్ళి చిన్నపిల్లల నోట్లో టిక్ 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 అని పెట్టి వెళ్ళేది. ఒకరోజు ఏమైంది, ఈ కంగారులో అర్చకుడు లింగం మీద నైవేద్యం పెట్టేశాడు. బలిపీఠం మీద వేయవలసింది ఏదో పొరపాటో హడావుడో కారణం తెలియదు పాపం. ఆయన కావాలని చేయడుగా, మనవాళ్ళంటే ఇప్పుడంటే వాట్సాప్ చూసుకుంటే ఈ కంగారులో నానెత్తి మీద నైవేద్యం పెట్టాడు మొన్న ఒక ఆయన. కానీ పాపం ఆ రోజులు అవి లేవు. చీకట్లో ఏదో పొరపాటున బలిపీఠం అనుకుని శివలింగం మీద అన్నం మెతుకులు వేశాడు. ఆ రోజు కర్మయోగం వల్ల అన్నం కూడా చివిడిపోయి గంజిలా ముద్ద అయిపోయింది, జిగురు జిగురు అయిపోయింది, బాగా శివలింగానికి అతుక్కుపోయింది. కొంతసేపటికి ఈ పిట్ట అక్కడికి వచ్చింది. ఈ పిట్టకి అన్నం మెతుకులు కావాలి. రోజు ఎదురుగుండా ఉన్న చోటైతే ముక్కుతో తీసుకునేది. ఇప్పుడు ముక్కుతో తీసుకోవడానికి అక్కడికి వస్తే ఆ ముక్కుకి ఈ మెతుకులు రావడం లేదు, అతుక్కుపోయి. దాంతో అది ఏం చేసిందంటే తెలివిగా రెక్కలతో శివలింగం మీద ఇలా ఇలా డబా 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 అంది. పెద్ద శబ్దంతో రెక్కలతో అలా విసిరింది. ఆ విసరడం వల్ల గాలికి ఆ మెతుకులు కాస్త అటు ఇటు కదిలి కింద పడ్డాయి. ఆ మెతుకులు పెట్టుకెళ్ళి పిల్లల నోట్లో పెట్టింది. పెట్టి పెట్టడంతో ఆ పిట్ట చూస్తూ ఉండగానే ఒక అందమైన స్త్రీగా మారిపోయింది, స్వర్గలోకానికి వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఈ పిట్టకు కూడా విషయం అర్థం కాల. ఇదేమిటి, నేను పిట్టని, పిల్లలకు అన్నం పెడతాను, నేను ఇలా అప్సరసగా మారిపోయాను ఏమిటి అనుకుంటూ ఉంటే, అప్పుడు దేవలోకం నుంచి వచ్చిన భటులు ఏమన్నారు, ఓ పిట్ట, శివలింగానికి నువ్వు విసిరేవిలాగా చామరం విసిరినట్టుగా శివలింగాన్ని తుడిచి విసరడం వల్ల ఆ పుణ్యం వల్ల స్వర్గానికి పోతున్నావు అన్నారట. పతంగ్యామార్జనం పురా, అది కథ. అది కావాలని తొడవలేదు, రెక్కల్లా కొట్టింది. కొట్టడం వల్ల ఆ ఎంగిలి మెతుకులు కిందకు వచ్చాయి, శివలింగాన్ని తుడిచింది అనమాట. సమ్మార్జనం, ఆమార్జనం అంటే తుడుచుట, లింగాన్ని తుడిచింది. కేవలం తుడిచిందా? గుడ్డ పెట్టి తుడిచినట్టుగా రెక్కలతో తొడవడమే కాకుండా గాలితో విసిరింది. అంటే ఇప్పుడు ఏమైందనమాట, చామరం విజయామి, విసిరికర్రతో విసిరినట్టుగా, చామరంతో విసిరినట్టుగా రెక్కలతో విసిరింది. ఎంగిలి తుడిచి శివుడికి విసిరికర్రతో విసరటం వల్ల, రెక్కలతో విసరటం వల్ల శివుడు సంతోషపడిపోయాడు. ఆహా, ఆ ఎంగిలి మెతుకులను తుడిచి నా లింగమును శుభ్రము చేశావా, నాకు విసిరికర్రతో విసిరావా, ఇక నీకు ఈ పక్షి జన్మ నుంచి విముక్తి కలిగిస్తున్నాను, నీ పిల్లలు సుఖంగా వాళ్లే బతుకుతారు, నువ్వు మాత్రం స్వర్గానికి వచ్చేయి అని స్వర్గం నుంచి దేవకింకరుల్ని పంపాడు. కింకరులు శంక లేకుండా ఆవిడ అప్సరసగా మార్చి స్వర్గానికి పట్టుకుపోయారు. తేన కర్మ విపాకేన ఉత్తమం స్వర్గమాగత భుక్త్వా స్వర్గసుఖం చోగ్రం పునః సంసారమాగత. ఈ పుణ్యం కొంతే ఉంటుందిగా మరి. ఒక్కసారి తెలియక శివలింగమును తుడిచి శివుడికి విసిరితే ఆ మహాపుణ్యంతో ఉత్తమ స్వర్గానికి వెళ్ళింది. స్వర్గంలో కూడా ఉత్తమ స్వర్గం అని ఉంటుంది, అధమ స్వర్గం అని ఉంటుంది. పాపాలు ఎక్కువ చేసి పుణ్యం కొద్ది తక్కువ చేస్తే స్వర్గంలో కొద్ది సుఖాలు అనుభవిస్తాం, లీస్ట్ సుఖం. ఇళ్లల్లో మంచి మంచి ఇళ్ళు, చిన్న చిన్న ఇళ్ళు ఉండవు, అపార్ట్మెంట్లు కంపార్ట్మెంట్లు ఉండవు, సందులు గొంతులు ఇళ్ళు ఉండవు. అలాగే స్వర్గంలో కూడా వాళ్ళ వాళ్ళ పుణ్యాన్ని బట్టి బాగా ఉంటాయండి సుఖాలు. కొన్ని చోట్ల ఎక్కువ ఉంటాయి, కొన్ని చోట్ల తక్కువ ఉంటాయి. ఇది ఉత్తమ స్వర్గం. అక్కడ చాలా సుఖాలు అనుభవించింది. ఇప్పుడు మీకు అర్థమవుతుందా? తెలియక చేస్తేనే ఇంత పుణ్యం వస్తే శివుడికి అలా శుభ్రం చేస్తూ ఆలయం తుడుస్తూ రోజు విసురుతూ సేవ చేసేవాడు ఎటువంటి సుఖాలు పొందుతాడండి భక్తితో చేస్తే. నేను అందుకే ఎప్పుడూ చెబుతూ ఉంటాను మా గుడికి వచ్చేవాడిని, నాయనా చూడండి రాని. ఒక్కదే కాదు, ఓసారి వశిష్ఠ మహర్షి ఆశ్రమాన్ని శుభ్రం చేశారట శిష్యులు. ఆ శిష్యుల్లో కొంతమంది శిష్యులు అంగవికలులు కూడా ఉన్నారు, వికలాంగులు కూడా ఉన్నారు. ఇప్పుడు దివ్యాంగులు అని పేరు పెట్టి చాలా మంచి మాట పెట్టారు మహానుభావులు కనుక మన ప్రధానమంత్రి గారు. వికలాంగులని బాధ పెట్టకండి, దివ్యాంగులు అనండి అన్నారు ఆయన. అది చాలా మంచి మాట. పాపం వాళ్ళంతా వచ్చి అలాగే ఒంటి చేత్తోటో లేకపోతే కాలుతోటో కుంటుకుంటూ వశిష్ఠుడి ఆశ్రమం తుడిచి తుక్కు లేకుండా చేసి ఆశ్రమంలో కూలిపోతున్న చోట ఉన్నటువంటి ఆకులు తీసి కొత్త ఆకులు పెట్టి ముగ్గులు పెట్టారు. గురువు గారి ఇల్లు శుభ్రము చేసిన పుణ్యం వల్ల వాళ్ళందరూ చతుర్వేద పండితులై శాశ్వతంగా బృహస్పతి శిష్యులయ్యారు.
కాబట్టి ఎప్పుడైనా వీలుంటే మీరు మీ ఇల్లు శుభ్రం చేసుకోవడమే కాకుండా మీ గురువుల ఇల్లు కూడా శుభ్రం చేయండి. గుడి బడిలాగా అప్పుడప్పుడు గురువు గారి గృహం అని మళ్ళీ గురువుగారు అన్నం తింటుంటే తీసి పక్కన పారేసి గురువుగారు తర్వాత తిందురు కానీ ఎందుకు చేయకండి. ఈ చేతన చెబితే అదో భయం కింద ఉంది. ఈ మాట విన్నాడు ఒకడు. ఇంకేముంది, మా గురువు గారి ఇల్లు శుభ్రం చేస్తే నేను కూడా బృహస్పతి దగ్గరికి వెళ్ళిపోతాను అనుకుని వచ్చాడు మా ఇంటికి. ఆ సమయంలో నేను భోజనం చేస్తుంటే భోజనం తర్వాత ఎదురుగానండి, నాకు స్వర్గం కావాలి అన్నాడు. స్వర్గం కోసం గురువు గారిని తీసుకెళ్ళి బయట, పైగా గురువు గారిని వినయంగా ఇలా కాళ్ళు ఒకడు చేతులు ఒకడు పట్టుకుని బలాత్కారంగా తీసుకెళ్లి బయట పెట్టి ఈయన ఆకును కూడా తుడిచేశారు గదంతా. ఎందుకంటే శివలింగం మీద ఉన్న ఎంగిలి మెతుకులు పక్షి శుభ్రం చేసినట్టుగా మీ ఆకు శుభ్రం చేస్తున్నాం. ఒరే దిక్కుమాలలో ఇంకా ఆకులు అన్నం తినలేదురా, నాకు కడుపు నిండలేదన్నా సరే మీ కడుపు సంగతి తర్వాత చూద్దామండి, ముందు ఆకు శుభ్రం చేసేయడం మాకు కావాలన్నారు. ఇందులో ఏమి రవంత అతిశయోక్తి లేదు. పాపం ఈ మధ్యనే పోయారు ఒక ఆయన, ఏలూరు పీఠానికి దగ్గరలో ఉండేవారు, పేర్లు అనవసరం కానీ ఆయన మాతో పాటు 2005లో వింధ్యాచలం వచ్చారు. ఈ ఆకులు ఎత్తడం శుభ్రం చేయడం మంచిదన్నాను కదా. ఈ మాట ఒక ఆవిడ వింది. మాకు వరసకు ఒక అక్కగారు అవుతుందండి ఆవిడ, వరసకు మాకు అక్క. ఈయనేమో భోజనం చేస్తున్నారు, ఈయన కొంచెం నత్తి ఆ పోయినాయనకి, ఈ మధ్యనే పోయినాయనకి మాట నోట్లో తిరాదనమాట, అంటే కానీ నోట్లో తిరాదు. ఆయన అన్నం తిని ఇంకా పూర్తిగా ఉత్తరాపోసిన పట్టాలి, ఆపోసిన పట్టలేదు. మీరు ఆకు తీయద్దు ఆకు తీయద్దని ఎక్క వరస అయ్యేవాడు ఆకు మీకేసింది. ఆయన అంటాడు, ఈవిడేమో మీరు ఆయన ఆకు ఎత్తుతాడేమో అని ఆయన విషయం అర్థం కాక, తడువుకుంటున్నాడని అర్థం కాక, అది నత్తిని అర్థం కాక తీసేసింది. అప్పటికి రోట్లతో మాట వచ్చి ఇంకా మజ్జిగ అన్నం తెలియదు, ఉత్తరాపోసిన పట్టలేదు, లాగేసేవా మాకు అంటాడు ఆయన. ఇది పెద్ద సమస్య. కాబట్టి ఎప్పుడన్నా మీకు ఆకులు ఎత్తాలంటే, క్లీన్ చేయాలంటే అడగండి వాడిని, ఏమండి భోజనం అయ్యిందా, ఉత్తరాపోసిన అయ్యిందా అని అడగండి. ఆయన నోట్లోంచి మాట వచ్చేదాకా కాస్త తొందరపడకండి, ఆయనకు నత్తుంటే కొంచెం జాగ్రత్తగా అని ఉత్తరాపోసిన అన్నాక అప్పుడు తీయండి, మధ్యలో తీసేయకండి. ఆకు ఎత్తడం మంచిది అన్నాం కదా అంటే సగం సగం తింటూ ఉంటే వాడు ఎంత ఏడుస్తాడు, మళ్ళీ ఇంకో ఆకు వేసుకోలేడు, అవతల వాడు పెట్టరు. ఏ పనన్నా శ్రద్ధగా చేయాలి. కాబట్టి ఆలయములు తుడుచుట, గురువుల యొక్క గృహములు బాగు చేయుట, ఇవన్నీ ఉత్తమ మార్గాలకు తీసుకెడతాయి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి కొంతకాలం, చాలా కాలం, మళ్ళీ మామూలుగా కాదట, ఒక కల్పకాలం స్వర్గలోకంలో సుఖాలు అనుభవించింది పక్షి. భుక్త్వా స్వర్గ సుఖం, అది కూడా ఉగ్రం పునఃసంసారమాగత. స్వర్గ సుఖం కూడా ఉగ్రమైన సుఖం అన్నాడంటో ఇక్కడ. నాకు ఇది ఆశ్చర్యం కలిగించింది. భుక్త్వా స్వర్గ సుఖంచోగ్రం అనగా ఉగ్రమైన స్వర్గ సుఖాలు అనుభవించడం ఏమిటి అంటే అంత ఎక్కువైపోయాయి సుఖాలు కూడా, సుఖాలు కూడా ఓవర్ అయిపోయాయి అనమాట. అన్ని సుఖాలు స్వర్గంలో అనుభవించిందని అర్థం. ఓసారి ఒక ఆయన పిలిచి ఉపన్యాసం ఎలా ఉందని అడిగితే భయంకరంగా చెప్పేసింది. ఏం భయంకరంగా ఉపన్యాసం భయంకరంగా ఉండేటువంటి కర్మ అంటే అంత బాగుందని చెప్పడానికి ఆ పదం వాడాడు ఆయన కర్మగాలి. ఇది భయంకరమైన శబ్దం కానీ నాకు భయం వేసింది. అంటే ఉపన్యాసం అంత భయంకరంగా ఉందంటే అదేంటి గురువు గారు ఎంత బాగుందో తెలుసా అన్నాడు. మరి బాగుందనొచ్చు కదంటే నాకేం తెలుసంటే భయంకరంగా చెప్పేసాడంటే బాగుందని అనుకుంటున్నామండి, భయంకరం అంటే బాగుంటుంది కాదా అన్నాడు ఆయన. భయంకరం అంటే బాగుంటుట కాదు, భయమును కలిగించున్నది అని అర్థం. ఇలాంటి పదాలు కొన్ని తెలియక వాడేస్తాం. పిచ్చిగా చెప్పేసేటండి పురాణం. పిచ్చిగా చెప్పడం ఏంటి పురాణం పిచ్చిగా చెప్పడం ఏమిటో అంటే అంత బాగా చెప్పాడు అనడానికి వచ్చిన తిప్పలు అనమాట. అలా ఇక్కడ సంస్కృతంలో బాగా స్వర్గ సుఖాలు అనుభవించడానికి ఉగ్రం అనే పదం వాడారు వ్యాసుల వారు కూడా. ఆ తర్వాత తిరిగి భూలోకంలో పక్షి పుట్టింది. ఎక్కడ పుట్టిందో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఒక పక్షి శివలింగమును తుడిచి రెక్కలతో విసిరిన పుణ్యం వల్ల కాశీరాజసుతాజాత, ఏకంగా కాశీరాజు గారికి కూతురే పుట్టిందిట. అసలు కాశీకి వెళ్ళడమే ఒక యోగం కదా. కాశీకి ఎంత ప్రయత్నించినా అంత తేలికగా వెళ్ళలేమే. అటువంటిది కాశీ మహారాజు గారికి కూతురుగా పుట్టడం అంటే మాటల. ఎక్కడి కాశీ? ఏ జీవి అయినా జీవితంలో ఒక్కసారైనా కాశీని చూడాలనుకుంటాడు, ఒక్కసారైనా కాశీకి వెళ్ళాలి. చిట్ట చివరి రోజులు అక్కడుండి మరణించాలనుకుంటారు. కాశ్యాంతు మరణాన్ముక్తి, కాశీలో మరణిస్తే మోక్షం అని చావడానికి కడతారు. తక్కిన చోట్ల బతకడానికి వస్తారు. మనం హైదరాబాద్ బతకడానికి భుక్తి కోసం వస్తాం ఎక్కువ మంది, ఉద్యోగం కోసం, ఇల్లు కట్టుకోవడానికి. కానీ కాశీకి భుక్తికి కాదు, ముక్తికి పెడతాడు. ఇక్కడ బ్రతకడానికి వస్తే అక్కడ చావడానికి పెడతాడు. ఎందుకంటే అక్కడ మరణిస్తే కీటాహ పతంగాహ మశకాశ్చ, చిన్న చిన్న పురుగులు, పక్షులు, దోమలు కూడా కాశీలో మరణిస్తే శివుడైపోయి కైలాసానికి వెళ్ళిపోతాయి శాశ్వతంగా. అంత దివ్యక్షేత్రం అది. అందుకని కాశీకి ఎప్పుడు పెడదాం అనుకుంటారట, కాశీ చూడాలనుకుంటారట. ఒకనాడు తీర్థోపయోగిగా నిశఠుండు ఔదల ధరించునభ్రగంగా ఆ ప్రొద్దు పొయ్యిరాజనట్టి నిర్పేదయు భోగించు ఐశ్వర్యములు ఎనిమిదియు పుష్కరాక్షుల చెంతపోని వర్షవరుండు దేహార్ధమున దాల్చు తీగె బోడి. ఆయుధ ప్రభగాంచి అలుగు భీరువు బూను వాడి ముమ్మోముల వేడి ఎలుగు.
మలినవర్తనుడును సుధాలలితమూర్తి మించి వర్తిల్చు మతిలేని మేదకుండు మౌని వర్యుల చదివిల్చు మర్రి నీడ పంచముఖు వీట మేను వాసరించనేని. తెనాలి రామకృష్ణుడు పాండురంగ మహాత్మ్యంలో మొట్టమొదట్లో రాసిన పద్యం ఇది. ముందు కాశీ గురించి రాశాక పాండురంగ మహాత్మ్యం రాశాడు ఆయన. ఒకడున్నాడు, వాడి ఇంట్లో ఏనాడు పొయ్యి వెలిగించలేదు, అంటే వంట చేయవలసిన అవసరం లేకపోయింది. అంత దరిద్రుడు, ఇల్లు లేదు, పొయ్యి లేదు, ఏ పదార్థాలు లేవు, ఎప్పుడూ భిక్షాటనతో జీవించాట. అలా ముష్టి బతుకు బతికిన ఒక దౌర్భాగ్యుడు అనుకోకుండా కాశీ వెళ్ళి మరణించాడు. మరణించగానే అష్టైశ్వర్యాలు అనుభవించడం మొదలెట్టాటండోయ్. అష్టైశ్వర్యములు ఎవరి దగ్గర ఉంటాయి? శివుడి దగ్గర. అంటే వీడు శివుడైపోయి శివుడిలో కలిసిపోయాడు అనమాట. పనికి మాలిన వాడు కూడా, భిక్షుకుడు కూడా కాశీలో మరణిస్తే శివుడిలో లీనమైపోయాడు. ఒకడున్నాడు, ఎప్పుడూ తీర్థయాత్రలు చేయలేదు వాడు, బతుకులో తీర్థయాత్ర చేయలేదు. ఒక్కనాడు కాశీ వెళ్ళలేదు, గయ వెళ్ళలేదు, ప్రయాగ వెళ్ళలేదు, అసలు యాత్ర అంటే తెలియదు. ఎప్పుడు ఇంట్లో కూర్చోవడమే. ఉప్పల్ 4వ రోడ్డు నా ఇల్లు, అన్నం పిసుక్కోవడం, తినడం, మళ్ళీ వాట్సాప్లు చూసుకోవడం, ఇలా బతికాడు వాడు. ఇలా బ్రతికిన ఒక దౌర్భాగ్యుడు ఏదో ఒక యోగం బట్టి వాడికి పద్మాకర్ గారు కాశీ తీసుకెడుతున్నారు పంచక్రోశ యాత్రగా తెలిసిపోయింది. చెప్పా పెట్టకుండా వచ్చేసాడు, కాశీకి వచ్చాడు. వాడు అదృష్టం బాగుండి కాశీలో డామ్ అన్నాడు. వెంటనే వాడు ఏమయ్యాడో తెలుసా? వాడి నెత్తి మీద గంగొచ్చి కూర్చుందిట. ఔదల ధరించు నభ్రగంగ, ఆకాశగంగ నెత్తి మీద ధరించాడు. గంగ ఎవరి నెత్తి మీద ఉంటుంది? శివుడి జటాదోటంలో ఉంటుంది. అంటే ఎంత దౌర్భాగ్యుడు, తీర్థయాత్రలు చెయ్యని వాడు కూడా కాశీలో మరణించగానే శివుడిలో కలిసిపోయాడు అనమాట. అందుకనే వాడి నెత్తి మీద గంగ వచ్చింది అంటే అర్థం అది. మరొకడున్నాడు, ఆయుధం చూస్తే హడిలి పారిపోతాడు. అందుకే యుద్ధంలోకి పొరపాటు కూడా వెళ్ళవాడు, వాడికి ఎప్పుడు భయమే, బొట్టి పిరికాడు. కత్తి చూస్తే భయం, కత్తి పీట చూస్తే చాకంటే భయం, అన్నీ భయమే. ఎంత పిరికివాడు, ఎందుకు పనికిరాని వాడు కాశీ వెళ్ళి మరణించాడు. అలా మరణించగానే చేతిలో త్రిశూలం ధరించి ప్రపంచం అంతా తిరగడం మొదలుపెట్టాట. త్రిశూలధారి అయ్యాడంటే అర్థం వాడు కూడా శివుడిలో కలిసిపోయాడు అనమాట, పిరికాడు కూడా. ఇంకోడున్నాడు, స్త్రీ అంటే పారిపోతాడు. గృహప్రవేశం జరిగితే రారు కొంతమంది, అలా కొట్టి జేబులోకి 10 రూపాయలు పట్టుకుపోతారు. 10 రూపాయలు పూర్వం పట్టుకెళ్ళేవారు. ఇప్పుడు గృహప్రవేశానికి వస్తే 5,000 ఏకంగా డిమాండ్, 10,000 బాయో ఈ అండం పైగా. ఇక రైలు ఎక్కారంటే అడిగిపోతారు. కుర్రాళ్ళని బాగా పట్టుకుంటారు, నాలాంటి కుర్రాళ్ళని, ఇలాంటి ముసలాళ్ళని కూడా పట్టుకోరు. కానీ వెంటనే ఇస్తావా లేదా సస్తావా అంటారు. ఇలాంటి నపుంసకుడు ఒకడు ఉన్నట్ట. స్త్రీలంటే ఆమడ దూరం పరిగెత్తే నపుంసకుడు ఒకడు కాశీలో మరణించాడు. మరణించగానే వాడి శరీరంలో సగభాగం స్త్రీ కూర్చుందిట. అంటే అర్ధనారీశ్వరుడులో కలిసిపోయాడు వాడు కూడా.
ఇంకోడున్నాడు, ఎప్పుడూ కుళ్ళు గుడ్డలే కట్టుకుంటాడు. స్నానం చేయమంటే లాస్ట్ మంత్ చేశానండి అన్నట్టు వాడు. అరబ్ కంట్రీ వాడు అనమాట. ఏడాదికోసారి స్నానం వాడిది. మాకీ స్నానం మాసానికి ఒకేసారి అంటాడు. అలాంటి మలినవర్తనుడు, సరిగ్గా స్నానం చేయని వాళ్ళు ఇప్పటికీ అలాంటి వాళ్ళు మధ్యాహ్నం దాకా స్నానం చేయరండి. ఇదేం బతుకో తెలియదు. ఏమనంటే వంటంతా అయిపోయాక అప్పుడు చెమట పోయేలాగా అప్పుడు స్నానం చేస్తారు. ఇంకెందుకు ఈ చెమటంతా వంటలో పడేక ఈ దిక్కుమాల చేతుల్లోంచి కారిపోయి, అందుకే ఉప్పు వేసుకోక్కర్లేదు. అంత దరిద్రమా రామరామ. ప్రొద్దుట లేవగానే ముఖం కడుక్కోకుండా అసలు మాట్లాడటమే దరిద్రం. హాయిగా స్నానం చేయకుండా అశుచిగా ఎలా తిరగలుగుతారండి? పూర్వజన్మ సుకృత పరిపాకం, మరి ఏం చేస్తాం? అలా స్నానము చెయ్యనటువంటి మలినవర్తనుడు, ఎప్పుడూ మురికి గుడ్డలు కట్టుకునేవాడు, శుభ్రం గురించి ఎరగనటువంటి వాడు. అటువంటి వాడు ఒకడు కాశీ వెళ్ళి మరణించగానే ఏకంగా అమృతం కంటే తెల్లని శరీరంతో ఉన్నట్టు వాడు. మంచి తెల్లని స్వచ్ఛమైన శరీరం ఎవరికి ఉంటుంది? శివుడికి. అంటే ఇటువంటి వాడు కూడా కాశీలో మరణిస్తే శివుడిలో కలిసిపోయాడు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకటి గురించి చెప్పారు, మతిలేని మేధకుడు, బుర్ర పొరపాటు కూడా ఉండదు. ఓ పావులా చేతిలో పెట్టి ఈ పావులాకి శనగపప్పు, ఈ పావులాకి కందిపప్పు అంటే ఏ పావులాకి శనగపప్పు, ఏ పావులాకి కందిపప్పు అంటాడు వాడు. ఏ రూపాయి అయితేనేంటి అది తెలియదు అనమాట. ఓ 500 చేతిలో పెట్టి ఈ 500 స్టేట్ బ్యాంకులో వెయ్యి, ఈ 500 యూకో బ్యాంకులో వెయ్యి అంటే కొంతసేపటికి గురువుగారు ఏ 500 యూకో బ్యాంక్ అన్నారు, ఏ 500 స్టేట్ బ్యాంక్ అన్నారు, ఈ 500 ఈ 500. మళ్ళీ వెనక్కి వచ్చి గురువుగారండి ఈ 500 నోటుల్లో ఏ నోటు యూకో బ్యాంక్ అండి, ఏ 500 SBI అండి అంటాడు. 500 ఏమని అక్కడ ఆయన ఉద్దేశం, ఏ 500 అయితేనేమిటి? రెండు పళ్ళు నిజంగా జరిగింది. నాకు మంచి తెలివైన శిష్యులు దొరుకుతూ ఉంటారండి, నా పూర్వజన్మ సుకృతం అది. ఓ శిష్యుడి చేతిలో రెండు పళ్ళు పెట్టి ఈ పండులో ఓ పండు ఏమో గురువు గారికి అని, ఈ పండు గురువు గారికి, ఈ పండు నీకు అన్నారట. వాడు కాసేపు నాకు మర్చిపోయాడు. ఈ రెండింటిలో నా పండు ఏదో తెలియట్లేదు గురువుగారు, మీరే మీ పండు తీసుకుని నా పండు ఇవ్వండి అంటాడు. ఇంక నేను వెళ్ళి పండుకున్నాను, వెళ్ళి ఏం తేల్చలేక. ఏదో రెండు పళ్ళు ఏదో ఒకటి. ఓ తెలివైన వాడు దొరికాడు. ఈ రెండు పళ్ళల్లో ఓ పండు బాగా ఉన్నది వాడు కొట్టేసి, గురువుగారు మీకు ఈ పండు ఏమన్నారు అన్నారు. దానికి కొంచెం పుచ్చుంది, పుచ్చు పండు నాకు ఇచ్చి వాడు పుచ్చుకున్నాడు, మంచిది. కాబట్టి ఆ తెలివితేటల కంటే ఈ తెలివితేటలు కొంత ఏమనుకోండి. అలాంటి వాడిని మతిలేని మేధకుడు అంటారు. బుర్ర బొత్తిగా ఉండదని వాళ్ళకి ఏం పని చేయదనమాట. ఈ వాటర్ బాటిల్ అండి 10 రూపాయల 10,000 అంటాడు. ఉంటారంటూ ఉంటారు. ఒక ఇల్లు బేరానికి వచ్చి ఒకడు ఈ ఇల్లు 1,00,000 10 లక్షలు ఉంటుందండి అంటాడు. లక్ష ఎక్కడ 10 లక్షలు ఎక్కడండి, లక్ష తర్వాత 1,10,000 ఉండొచ్చు అనొచ్చుగా. వాడు అవతలవాడు వీడు పిచ్చాడని కనిపెట్టి 10 లక్షలు చెప్పి చివరికి 5 లక్షలకు అమ్మాడు. ఇది లక్ష దాన్ని. ఈ బుర్ర తక్కువ వాడు ఒకడు కాశీ వెళ్ళి మరణించాడు. ఇక ఆ క్షణమే వాడు ఓ మర్రి చెట్టు కింద కూర్చుని కాలు మీద కాలేసి కూర్చుని మునీశ్వరులకి పాఠం చెప్పడం మొదలెట్టాడు.
ఎంత అందమైన పద్యం. మతిలేని మేధకుండు మౌనివర్యుల చదివించు మర్రి నీడ. మర్రి చెట్టు నీడలో కూర్చుని మునీశ్వరులకి పాఠం చెప్పేవాడు ఎవరో మీకు తెలుసు కదా, దక్షిణామూర్తి, మేధా దక్షిణామూర్తి. చచ్చినవాడు మేధకుడు, ఇప్పుడు మేధా దక్షిణామూర్తి అయిపోయాడు. కారణం పంచముఖు వీటమే నోసరించెనేని. పరమేశ్వరుడి యొక్క దివ్యస్థలమైన విశ్వనాథుని సన్నిధానమైన కాశీలో శరీరం విడిచిపెడితే వాడు శివుడిలో కలిసిపోయి అంత గొప్పవాడవుతాడు. అందుకే కాశీ వెళ్ళాలి, కాశీ వెళ్ళాలి, కాశీ వెళ్ళాలి అనుకుంటారు. పుణ్యాల రాశి కాశీ. కలుష పిసితంబు మెసవు రాకాశి కాశీ. మనం చేసిన పాపములు మాంసం ముద్ద. ఈ పాపములనే మాంసం ముద్దని తినే రాకాసి అట కాశీ. రాక్షసులు ఏం చేస్తారు? మాంసం తింటారు. కాశీ కూడా ఒక రాకాసి, కానీ ఏ రాకాసి? మన పాపములను మింగే రాకాసి. ఎందుకంటే గొప్ప రాకాసి ఎక్కడ దొరుకుతుంది? అటువంటి కాశీక్షేత్రానికి రాజుగారు ఒక ఆయన ఉన్నారు. ఆయనకి కూతురుగా ఈ పిట్ట పుట్టింది. సుందరీ నామ విశ్రుత. ఆవిడికి సుందరి అని పేరు పెట్టారు ఆ జన్మలో. కానీ వీడికి పూర్వజన్మ రహస్యం తెలుసుటండోయ్. నేను పూర్వజన్మలో ఒక పాడుబడిన ఆలయంలో గూడు కట్టుకొని గుడ్లని పొదిగి పిల్లల్ని చేసి ఆ పిల్లలకి తిండి పెట్టే పిట్టని, అటువంటి పిట్టని శివుడికి నా రెక్కలతో శుభ్రం చేసి చామరం వీచినట్టుగా రెక్కలతో గాలి వీచి ఆ పుణ్యముతో స్వర్గములో సుఖములు అనుభవించాను, మహాసుఖాలు అనుభవించాను. ఆ తర్వాత మళ్ళీ భూలోకంలో ఆ పుణ్యఫలం వల్ల, శివానుగ్రహం వల్ల కాశీరాజు కూతురిగా పుట్టాను అని పూర్వజన్మ రహస్యం ఆవిడకి తెలిసింది. అందరికీ తెలియదు, ఆవిడికి మాత్రం శివానుగ్రహంతో పూర్వజన్మ రహస్యం ఉందన్నమాట. మనందరికీ మన పూర్వజన్మ ఏమిటో తెలిస్తే బతకలేము.